ఈషా ఎయిర్పోర్ట్లో విమానం కోసం ఎదురుచూస్తుంది. ఇంకా టైం ఉండటంతో అంకిత్ గురించి ఆలోచిస్తుంది. ఈషా మరియు అంకిత్ ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. ఒకరోజు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సరదాగా ఆట పట్టించుకునేవారు. వారి వయస్సు పెరిగే కొద్దీ ఏదో మారింది. నిశ్శబ్దం మొదలైంది. ప్రేమ మెల్లగా పెరిగింది. విడిపోతారు అని భయము, స్నేహం పోతుంది అని భయము, కానీ చెప్పలేకపోయింది. అంకిత్ చదువుల కోసం విదేశాలకు వెళ్ళాడు. కొన్ని ఏళ్ల తర్వాత ఈషాకు ఒక మెసేజ్ వచ్చింది, అంకిత్ తిరిగొస్తున్నాడు అని. చివరకు ప్రేమను చెప్పడానికి టైం వచ్చింది అని ఒక లెటర్ను రాసి ఆనందంతో ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉంది. కానీ విధి ప్రేమ కోసం ఆగదు కదా. క్రిటికల్ సిచ్యువేషన్ వల్ల విమానం ఆలస్యమని ప్రకటన వినిపించింది. ఆ విమానం ఎన్నడూ చేరలేదు. అంకిత్ తిరిగి రాలేదు. ఒక వారం తర్వాత ఆమె అతని ఇంటికి వెళ్ళింది. అంకిత్ తల్లి ఒక పాత కవర్ ఇచ్చింది. అందులో ఒక లెటర్ ఉంది. అది ఐదేళ్ల క్రితం రాసింది. ఈషా, నా ప్రేమను మాటల్లో చెప్పే ముందే నేను నిన్ను ప్రేమించాను. నువ్వు అలాగే అనుకుంటే నా కోసం ఎదురు చూస్తావా అని ఉంది. ఈషా ఇంటికి వెళ్ళింది. ఆమె రాసిన లేఖ కూడా ఉంది. రెండు లేఖలు అదే భావాలు, కానీ రెండు ఆలస్యంగా కలిశాయి. ఆరంభం కూడా లేని ఈ ప్రేమకి అంతం మాత్రం మొత్తం ప్రపంచాన్ని నిశ్శబ్దం చేసింది.